ప్రియులరా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం ఆగస్టు ఒకటి శుక్రవారం. నేటి మన ధ్యాన లేఖనం అపోస్తల కార్యముల గ్రంథం పదిహేడో అధ్యాయం ముప్పై ఒకటో వచనం. ఎందుకనగా తాను నియమించిన మనుష్యుని చేత నీతిని అనుసరించి భూలోకమునకు తీర్పు తీర్చబోయడి ఒక దినమును నిర్ణయించి ఉన్నాడు. వ్యాఖ్యానాంశం తుఫాను రాబోతుంది. వ్యాఖ్యానాంశం తుఫాను రాబోతుంది. వ్యాఖ్యానం: ఒకరోజు ఉదయాన్నే నేను మా ఇంటి వెనకనున్న వరండాలో కూర్చొని స్వచ్ఛమైన గాలిని ఆస్వాదిస్తూ ఉన్నాను. అప్పుడు నా భార్య వచ్చి, చూడండి, ఆకాశం ఎంత ఎర్రగా ఉందో అని నాతో చెప్పింది. ప్రొద్దున్నే తూర్పున అరుణోదయం అవుతుండగా ఆకాశమంతా మేఘాలు ఆవరించి చల్లని గాలులు వీస్తున్నాయి. గాని ఆ మేఘాలలో నుండి ఎర్రని కాంతులు వెదజల్లుతున్నాయి. నేను వెంటనే ఒక పురాతన సామెతను గుర్తు చేసుకున్నాను. ప్రొద్దున్నే ఆకాశం ఎర్రబారితే అది నావికులకు హెచ్చరికే. నేను ఈ సన్నివేశం గురించి ఆలోచించినప్పుడు అపోస్తలుడైన పౌలు అపోస్తల కార్యముల గ్రంథం పదిహేడవ అధ్యాయములో ఏథెన్సులోని ఆనాటి మేధావులకు సువార్త బోధించిన సందర్భానికి నా మనసు మళ్ళింది. అపోస్తల కార్యముల గ్రంథం పదిహేడో అధ్యాయం పదహారో వచనంలో ఇలా చదువుతాం. పౌలు ఏథెన్సులో వారి కొరకు కనిపెట్టుకొని ఉండగా ఆ పట్టణము విగ్రహములతో నిండియుండుట చూచినందున అతని ఆత్మ పరితాపం పట్టలేకపోయెను. ఏథెన్సులోని ఈ మనుషులకు పౌలు ఇప్పుడైతే అంతటను అందరును మారు మనసు పొందవలెనని దేవుడు మనుషులకు ఆజ్ఞాపించుచున్నాడు. ఎందుకనగా తాను నియమించిన మనుషుని చేత నీతిని అనుసరించి భూలోకమునకు తీర్పు తీర్చబోయేడు ఒక దినమును నిర్ణయించి ఉన్నాడు అని హెచ్చరించాడు. ఈ హెచ్చరిక నేటికీ అంతే నిజం. ఈరోజు లోకములో పాపమును విగ్రహారాధనను చూస్తున్నప్పుడు మన ఆత్మలలో కూడా కదిలించబడవద్దా? ఉదయాన్నే ఎర్రబారిన ఆకాశం రాబోయే తుఫానును గూర్చి హెచ్చరిస్తూ ఉన్నట్టే మన కాలానికి సంబంధించిన అనేక సంకేతాలను చూస్తూ ఉన్నాం. భూమి మీదకు తీర్పు రాబోతుందని అందరికీ హెచ్చరిక ఇవ్వబడుచున్నది. రాబోయే భయంకరమైన తీర్పు తుఫాను నుండి తప్పించుకోవడానికి మన ప్రభు అయిన యేసుక్రీస్తు సిలువలో జరిగించిన కార్యమునందు విశ్వాసముంచాలి. యోహాను సువార్త ఐదో అధ్యాయము ఇరవై నాలుగో వచనంలో రాయబడినట్లు, నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసముంచువాడు నిత్య జీవము గలవాడు, వాడు తీర్పులోనికి రాక మరణములో నుండి జీవములోనికి దాటి ఉన్నాడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
ఈ కడవరి దినములలో మనము మన తండ్రి పని మీద ఉండి ప్రభు అయిన యేసుక్రీస్తునందలి రక్షణ సువార్తను మన ఇరుగు పొరుగు వారితో పంచుకుందాం. ఎందుకంటే పాపముతో రోగగ్రస్తమైన ఈ లోకానికి ఉదయకాలపు ఆకాశము చాలా ఎర్రబారినట్లుగా ఉంది. సహోదరుడు స్టీవెన్ ఫాక్నర్. శుభములతో వందనాలు.